జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవ దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము నీ మనసును నీవు శోధన పరుచుకుంటున్నావా? హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కొరకు చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. బైబిల్ చదవండి, అనేకుల కొరకు ప్రార్థించండి. ఎంతోమంది ఉపవాస కూడుకులు పెట్టుకుంటూ ఉంటున్నారు, సిద్ధపరచుకుంటున్నారు. దేవుడికి మహిమకరంగా జరగాలని ప్రార్థించండి. అనేక వారు నాస్తికుల హృదయాలు మారాలని, దుండకుల హృదయాలు మారాలని భారం కలిగి ప్రార్థించండి. రక్షించిన పరువులు ఎవరైతే రక్షణ తీసుకున్నారో వారు ప్రభు కొరకు నిలకడగా జీవించాలని ప్రార్థించండి. మీ కొరకు నేను ప్రార్థిస్తున్నానండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరి చేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈ రోజు వాక్య భాగం సామెతల గ్రంథము పదహారో అధ్యాయం ముప్పై రెండో వచనం. పరకసాలం కంటే దీర్ఘశాంతి వాడు శ్రేష్ఠుడు. పట్టణం పట్టుకునేవాడి కంటే తన మనసును తన మనసును శోధనపరుచుకున్నవాడు శ్రేష్ఠుడు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేసిన మాటలు ఏంటంటే, మీరు మరొకసారి చదవండి. ఇక్కడ పరాకం సాలిం కంటే దీర్ఘశాంతి వాడు ధన్యుడంటే అండి. పట్నం పట్టుకునేవాడి కన్నా తన మనసును శోధన పరుచుకున్నవాడు ధన్యుడని వాక్యం సెలవిస్తుందండి. హల్లెలూయా. శ్రేష్ఠుడు అని ఇక్కడ బైబిల్ మనకు సెలవిస్తుందండి. అంటే మనం చాలా సాధించేస్తామంటాం. ఇప్పుడు మనం చూస్తే ఇప్పుడున్న తండ్రులు అంటే ఇప్పుడున్న పొజిషన్ చూస్తే సోషల్ మీడియాలో ఎవరికి వాళ్ళే పాకులు ఆడుకుంటూ ఉంటున్నారు. అంటే దేనికి? పాపులేట్ తెచ్చుకోవడానికి, ఒక పేరు, ఒక హోదా తెచ్చుకోవడానికి, దానికోసం ఓ పాకులాడుతూ ఉంటున్నారు. మనం దాని విషయంలో పాకులాడిన కాదు కానివ్వండి, ఇక్కడ వాక్యం చెప్తుంది తన మనస్సును ఎవరైతే శోధనలో పెట్టుకుంటారో వారు శ్రేష్ఠుడు అని బైబిల్ సెలవిస్తుంది. అంటే మనం చూ చూసుకుంటే ప్రతి విషయంలో మనసును సిద్ధం పె అంటే మన శోధనలో పెట్టుకోవాలంటే, నేను నిన్న ఓసన మినిస్ట్రీ ఇది ఒక చిన్న వీడియో చూశానండి.
అందులో అన్న చెప్తున్నారు, ఒక స్త్రీ బ్యాగ్ తీసుకొని మీరు చూసే ఉండొచ్చు, ఆ బ్యాగులో ఎంత డబ్బున్నా ఇంత డబ్బు పెట్టుకొని వెళ్ళొచ్చు. ఊరికనే చెప్తున్నాను, ఉదాహరణగాని చెప్తున్నారన్నమాట. అంటే అంత డబ్బు లేదు నేను చెప్తున్నానని చెప్తున్నారు. ఇంత డబ్బు ఉండి అన్ని బట్టల షాపుల పేర్లు చెప్పారు, బంగారు షాపుల పేర్లు చెప్పారు, చాలా చాలా కొన్ని షాపింగ్ పేరు చెప్పి ఎన్ని తిరిగి వచ్చినా ఏమి కొనకుండా వచ్చిన వారే మనసును శోధనలో పెట్టుకున్నారు వారు అని చెప్పడం జరిగింది. నిజమే, మన మనసును శోధనలో పెట్టుకోవాలంటే కొన్ని మనకు ఆకర్షించింది మన ముందుకు వస్తాయి. మనం పాత జీవితం విడిచిపెట్టి కొత్త జీవితంలో ప్రవేశిస్తున్నప్పుడు కొన్ని కొన్ని మనం ఏ అయితే విడిచిపెట్టామో అవి మనకు వస్తాయి. వాటిని మనం విసర్జించుకుంటూ వెళ్ళాలి. ఎన్నో మనం అన్ని దేశాలు తిరుగుతున్నాం. అన్ని ఇప్పుడు చాలామంది ఈ సోషల్ మీడియాలో పని చేస్తూ ఉన్నారు కదా, జాబులు మొత్తం వదిలేసి ఫుల్ టైం సోషల్ మీడియాలోనే పనిచేస్తూ లక్షల్లో సంపాదిస్తున్న వారు ఉన్నారు. అలాంటి వారు అనేక దేశాలు వెళ్ళి దాన్ని అంత వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టి బోల్డ్ డబ్బు సంపాదిస్తున్నారు. అయితే దేవుడి దినం చెప్తున్న మాట, ఎన్నో నువ్వు పట్టణాలు తిరగక్కర్లేదు, ఎన్నో నువ్వు చేయక్కర్లేదు, ఎన్నో పాకులాడక్కర్లేదు. నీ మనసును నువ్వు శోధనలో పెట్టుకుంటే, అంటే నీ మనసును నీవు కంట్రోల్లో పెట్టుకుంటే శ్రేష్ఠుడు శ్రేష్ఠురాలు అని ఈ దినం వాక్యం మనకి తెలియజేస్తుందండి. హల్లెలూయా. మనం మనసు మరి మన కంట్రోల్లో ఉందా లేదా ఆలోచించండి. నీ మనసు కంట్రోల్లోనే ఉంటుందా లేదా నిమిషానికి ఒకలాగా నువ్వు ఆలోచించుకుంటూ పరిగెడుతూ ఉంటున్నావా? నీకు నీవే ఆలోచించు, నీకు నీవే పరీక్షించుకో ఒక్కసారి. నీ మనసు ఎలా ఉంటుంది, నీవు ఎలాగ నా ఆలోచించగలుగుతున్నావు ప్రతి విషయంలో. నువ్వు తాగుడు వదిలేసావు, కంట్రోల్ కలిగి ఉన్నావా దాంట్లో? సీరియల్ వదిలేసావు, కంట్రోల్ కలిగి ఉన్నావా? అంటే దాన్ని మనం నియంత్రించాలి. మనస్సును శోధనలో పెట్టుకుంటే మనసులో రకరకాల ఆలోచనలు వస్తాయి. అవి కూడా మనం పెరుకు పాడేసుకోవాలి. మన మనసు ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉండాలంటే ఎక్కువగా బైబిల్ చదవాలి, వాక్యమును వినాలి. ఎన్నో తిరిగేసి వచ్చామని కాదు, ఎన్ని రాష్ట్రాలు తిరిగి వస్తే ఏమి లాభం? నీ మనసు సరిగ్గా లేకపోతే ఎన్ని నువ్వు పాకులాడితే ఏం లాభం? ఎంత చూస్తున్నామండి అమెరికాల విషయంలో ఇప్పుడు అందరూ అదే జరుగుతుంది. ఏమైంది చివరికి వాళ్ళకి? ఏమీ లేదు, సంపాదించిందంతా గాల్లో కలిసిపోయింది. కట్టుకున్న బట్టలు కూడా లేవు వాళ్ళకి, నిరుపేదలైపోయి ఉన్నారు. అమెరికా అంటే గొప్ప పేరు కలిగింది, ఎంతో ఇండియాకి ఎంతో సపోర్ట్ చేసినట్టు ఇజ్రాయెల్ ప్రజలు కూడా సపోర్ట్ చేస్తూనే వచ్చింది. ఇప్పుడు ఏమైంది? వాళ్ళు కూడా సహాయం కొరకు ఎదురు చూస్తున్నారండి.
కదా. మనం ఎన్ని సంపాదించామని కాదండి, దేనికోసం పాకులాడుతామని కాదు, ఎన్ని తిరిగొచ్చామని కాదు, ఎన్ని చూసాం కాదు. మన హృదయాన్ని మన కంట్రోల్లో పెట్టుకొని ప్రభువు వైపు భయభక్తులు కలిగి ఉంటే శ్రేష్ఠులు అని చెప్తున్నారండి. మన శ్రేష్టంగా జీవిందామా? మరి ఎలా జీవిందాం ఆలోచించు. ఎందుకంటే శ్రేష్టంగా బ్రతకాలి, శ్రేష్టంగా మనం ఉండాలి, మన ఒరిజినల్ క్వాలిటీగా దేవుడితో జీవించాలంటే మన ఒరిజినల్ క్వాలిటీ మనలోంచి ఎప్పుడు వస్తుందంటే, నువ్వెవరితో ఎక్కువ స్నేహం చేస్తున్నావు, ఎవరితో ఎక్కువగా నువ్వు కలిసి ఉంటున్నావు, ఎవరితో ఎక్కువగా ఏం మాటలు మాట్లాడుతున్నావు, ఎక్కువగా నువ్వేం చూస్తున్నావు, ఎక్కువగా నువ్వేం తలస్తున్నావు, ఎక్కువగా ఏం ఆలోచిస్తున్నావు, వీటిని బట్టే నీ జీవితం మరి డిబేట్ అయ్యి ఉంటుంది, అంటే ఆధారపడి ఉంటుంది. నువ్వు ఎక్కువ ఏది మాట్లాడుతున్నా, ఏది చూస్తున్నా, అంటే దీన్ని బట్టి నీ మనస్సు ఆధారపడి ఉంటుందండి. వీటి విషయంలో నువ్వు పరీక్షించుకుని దీన్ని నిరంతరించుకుంటూ ఉంటే కనుక నీవు శ్రేష్ఠుడివి, శ్రేష్ఠురాలివి. హల్లెలూయా. కొంతమంది అయితే ప్రతి చిన్న విషయానికి దుఃఖపడతారు, ప్రతి చిన్నదానికి ఫీల్ అయిపోతారు. చిన్నది ఇంకా ఏదైనా సరే ఎంత దా ఫీల్ అవుతూ దుఃఖపడుతూ ఎప్పుడు నవ్వుతారో కూడా తెలియదు వాళ్ళు, ఎప్పుడు దుఃఖపడుతూనే ఉంటారు కొంతమంది. వీళ్ళు జీవించడానికి కారణం ఏంటంటే, ఇందులో బ్రదర్స్ ఉంటారు, సిస్టర్స్ ఉంటారు. బ్రదర్లు బేగ కనబడరు, లోలోన కుళ్ళిపోతూ ఉంటారు. ఆడవాళ్ళు ఏం చేస్తారంటే కన్నీటి ద్వారాగా బయటకు వదిలేసుకుంటారు. కానీ ఇలాంటి వారు ఏంటంటే కొన్ని చెడు మాటలు లోనకు తెచ్చుకుంటారు, నిందలు లోనకు తెచ్చుకుంటారు, కొంతమంది అబద్ధ సాక్షికలు వినేసి తెచ్చేసుకుంటారు. వాళ్ళు నిజమేదో కరెక్ట్ ఏదో ఆలోచించరు, అన్నిటినీ మనసులో పెట్టేసుకుని కువ్వులు పోతూ ఉంటారు. అతడు నన్ను అలాగనాలా, ఆమె నన్ను ఎలాగనాలా, అసలు అనడానికి పని ఏంటి, అడిగేద్దామా, చేసా ఓ కువ్వులు పోతారు. అది నిజమెంతో అబద్ధమెంతో అపవాది వాళ్ళ హృదయాలు వాడుకున్నాడేమో ఆలోచించరు. ఒకవేళ నీ కోసం ఎవరైనా చెడుగా చెప్పుకుంటున్నారని నీకు వార్త తెలిసినప్పుడు నువ్వు చేయవలసిన పని ఏంటి, వెంటనే మోకరించి, ప్రభా ఇది నిజమో అబద్ధమో నాకు తెలీదు, ఇది నిజమైతే ఇది తొలగించు, అబద్ధమైతే వారెన్నడూ అలా మాట్లాడకుండా వారు నిన్ను స్తుతించుకున్నట్టుగా మార్చు ప్రభాని ప్రార్థించాలి. శ్రేష్టమైన భక్తురాలు, శ్రేష్టమైన మనసు కలిగిన వారు ఇలాగ ప్రార్థిస్తూ ఉంటారు తప్ప అత్తమాల కువ్వులు పోయి కన్నీరు కార్చుకొని మనం ఉండకూడదు. బైబిల్ ఏం చదివిస్తుందండి, నీ కన్నీరు వృధా చేయకూడదని. కన్నీరు వృధా చేయకూడదు. కన్నీరు దేనికోసం వాడాలంటే మనం నశించిపోయే ఆత్మల కొరకు కన్నీటి పెట్టి ప్రార్థన చేయమని, అది ఇష్టమైన ప్రార్థన అని కూడా దేవుడు చెప్తున్నాడండి. హల్లెలూయా. నువ్వు ఇటువంటి నీ జీవితంలో రావడం ఆపడం నీ సాధ్యం కా అంటే మన సాధ్యం కాదండి. ఈ నిందలైనా అవమానాలైనా కుంగుదలు ఇవన్నీ వస్తాయి, కానీ దాన్ని నీ మనసులోకి రాకుండా ఆపగల శక్తి నీలో పెట్టాడు దేవుడు. హల్లెలూయా. ఇప్పుడు చూడండి, నిందలు వచ్చినాయి ఎవరి దగ్గరికైనా ఒక మాట నేను ఒక సిస్టర్ దగ్గర నేర్చుకుంటాను. ఎప్పుడైనా ఏదైనా ఆమె ఇలాగంట కదా అన్నాను అనుకో, తను నాకు రివర్స్ డైలాగ్ ఏమొస్తుందో తెలుసండి, అక్క నా కోసం ప్రార్థన చేయవా, అక్క ఇగో నేను ఇక్కడ స్కూల్ దగ్గర చేస్తున్నాను కదా, పిల్లలు ఇలా ఉన్నారని చెప్తుంది. నేను ఏ టాపిక్ చెప్పని ఆ టాపిక్ దాన్ని పక్కకు పడేసి మరొక టాపిక్ చెప్తాను. నేను నేర్చుకున్నాను అమ్మాయి దగ్గర బాగానే, ఆ సిస్టర్ దగ్గర నేను నేర్చుకున్నాను. మనము ఒక వ్యక్తి లేనప్పుడు మరొక వ్యక్తి విషయాలు మనం తెచ్చుకోకూడదు. ఈ మన చెవు దగ్గర కూడా రానికూడదు. అవి తెచ్చుకోవడం వల్ల మన మనసు గాయపడుతుంది, ఎదుటి వాళ్ళ కోసం ఆ సమయం కూడా వృధా అవుతుంది. ఇక మీదట నేను దేవుడికి అప్పచెప్తానని నేర్చుకున్నానండి. నేనైతే నేర్చుకున్నాను. అవి రానికూడదు నా దగ్గరికి. అది కరెక్టో రాంగో ఏదైనా సరే ప్రభుకి అప్పచెప్పడం, సాగిపోవడం. నేను ఆ అమ్మాయి దగ్గర అది నేర్చుకున్నాను. ఒకవేళ మీ దగ్గరికి ఎవరైనా ఇలాంటివి చెప్పడానికి వచ్చినప్పుడు సరేలే ప్రార్థన చేద్దాం, ఇంకేంటి మన సంగతులు అని ఎప్పటికప్పుడు ట్రాఫిక్ డైవర్ట్ చేసుకుంటూ ఉంటే మరెన్నడూ మీ దగ్గరికి అలాంటి మాటలు రావండి. నేర్చుకుందామా అలాగా? మనం ఎప్పుడు కూడా ప్రతి ఉదయమును లెగ్గానే దేవుడు దీవుళ్ళు, ఆయన ఆస్తులు, ఆయన కృపను పొందుకుంటూ, ఆయన స్తుతిస్తూ, ఆయన ఆరాధిస్తూ, ఆయన నామను మహిమపరుస్తూ మనం సాగిపోయే వారిగా ఉండాలి తప్ప వీటి అన్నిటికీ చెత్త అంతకీ హృదయంలో అవకాశం ఇవ్వకూడదు. ఎందుకంటే ఏది ఎక్కువ మనం సమయం వృధా దేనితో కలుపుతామో అదే మనకి మన జీవితం మీద ప్రయోగం పలుకుతుందండి. అంటే ఉదాహరణకి చెప్పాలంటే ఇప్పుడు మనం వంట సామాన్లు మిక్సీలో ఉన్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కావాలి మనకి. అందులో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తే అల్లం వెల్లుల్లిపాయ ఒలిసి మనం కోసి చక్కగా మిక్సీలో వేస్తే పేస్ట్ మనకి ఇస్తుంది. అంతే తప్ప బిర్యానీ పేస్ట్ ఇవ్వదు కదా మనకి. ఏం వేసామో దాని పేస్ట్ మనకి ఇస్తుంది. అలా మన హృదయంలోకి ఏం వేసుకుంటామో అవి బయటకు వస్తూ ఉంటాయి. కాబట్టి నువ్వు ఎక్కువగా దేవుడి వాక్యాన్ని, దేవుడితో సృష్టించడం, దేవుడితో కనెక్ట్ అయిపోతూ ఉండాలి. ఎంతగా కనెక్ట్ అయిపోతూ ఉండాలంటే భక్తులు ఎలా దేవుడితో కనెక్ట్ అయిపోయారు, దావీదు గారు దేవుడితో ఎలా కనెక్ట్ అయిపోయారు, దానియేలు ఎలాంటి పరిస్థితులైనా సరే దేవుడితో మాట్లాడకుండా ఉండేవాడు కాదంటే ప్రార్థిస్తూ దేవుడితోనే కలుస్తూ ఉన్నారండి భక్తులు. అలా మనం కనెక్ట్ అయిపోలేండి. నీ దగ్గరికి ఎవరైనా చెడు మాటలు కానీ ఏదైనా నీ వద్దకి, మనం ఈ లోకంలో ఉన్న మన బంధువుల దగ్గర నుంచి, ఫ్యామిలీ మెంబర్స్ నుంచి, పిల్లల దగ్గర నుంచి ఇన్ని వస్తూ ఉంటాయి, ఫ్రెండ్స్ దగ్గర నుంచి ఏదొచ్చినా సరే విను.
అవి విన్నవన్నీ కూడా నీ హృదయంలో వేసుకోకు, విని పక్కన పాడే. ఓకే, ప్రార్థన చేద్దాం. ఏదైనా వాళ్ళ దుఃఖం మీ దగ్గర, వాళ్ళ కష్టం మీకు చెప్పారనుకో, ఓకే సరే ప్రార్థన చేద్దాం, నువ్వు కూడా దేవుడి దగ్గర ప్రార్థన చేసి విడిచిపెట్టి అని నువ్వు చెప్తూ ఉండాలి వాళ్ళకి. అంతే తప్ప అన్ని చెత్తలు తెచ్చుకోకూడదు, అన్ని చెత్తలు చూడకూడదు, అన్నిటినీ కూడా మనం ఆహ్వానించకూడదు. హృదయాన్ని శోధనలో పెట్టుకోవాలి. మరి నీవు అలాగున్నావా? నీ హృదయాన్ని ఎలా పెట్టుకుంటున్నావు? నీ మనసుని నీ కంట్రోల్లో పెట్టుకుంటున్నావా? నీకు నీవే పరీక్షించుకుంటూ ఉండాలి. ఎందుకంటే మనకి ప్రభువు రాకడ మరింత దగ్గర సమీపంగా ఉంది. ఏ క్షణమో తెలియదు కాబట్టి సిద్ధపడాలి. కానీ ఇటువంటి సమయంలో నీ మనసుని ఎంత నువ్వు మరి కట్టగా పెట్టుకుంటున్నావు, దేవుడి వైపు పెట్టుకుంటున్నావు అన్నది పరీక్షించు. ఉదయం లెగ్గానే ప్రభా నాకు ఈ దినం ఇచ్చావు, నన్ను ప్రశాంతంగా ఉంచుతున్నందుకు నీకు స్తోత్రాలు, ఈ దినమంతా నన్ను సంతోషంగా ఉంచుతున్నందుకు నీకు స్తోత్రాలు ప్రభా, ఆనందపరుస్తున్నందుకు నీకు వందనాలని దేవుని స్తుతిస్తూ ఆ రోజును మొదలుపెట్టు. ప్రజలు ఏం చేస్తున్నారు అన్నది ఆలోచనలు పెట్టుకోకు, కానీ నీవు ఎలాగుండాలి అన్నది ఆలోచన పెట్టుకో. దాంట్లో నీ కంట్రోల్ ఉంటుంది. నీవు నీవే చేయాలి. కాబట్టి ఎదటోళ్ళు అలా చేయాలి ఇలా చేయాలి నువ్వు ఆలోచించుకో. నీకు నీవే ప్రేమించుకో, నీ మనసును నీవే కంట్రోల్ పెట్టుకుంటూ ప్రభు వైపు తిప్పుకో. ఇన్ని రోజులు ఎలా గడిపావో ఈ రోజు ఎలా ఉండాలో ఒక్కసారి నీకు నీవే పరీక్షించుకొని నీ మనసుని నీ శోధనలో తీసుకో. అలా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాదినత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమెన్.